హెగ్డే మెగా ఫర్టిలిటీ క్యాంప్ మా యొక్క అన్ని బ్రాంచుల్లో అపాయింట్మెంట్స్ కొరకు సంప్రదించండి 8880747474.
బ్రో అండ్ ఇంకోటి, నేను ఇది రీజన్ ఒకటి ఉంది బ్రో, వీళ్ళందరినీ తీసుకురావడం ఇది అంటే ఇలా వీళ్ళందరినీ తీసుకుని రావడం, జబర్దస్త్కి ఇలా తీసుకుని రావడం వల్లనే జబర్దస్త్ కొంచెం కొంచెం అలా దిగింది అని అంటే యాక్సెప్ట్ చేస్తావా బ్రో?
లేదు లేదు, వీళ్ళంతా టాలెంటెడ్. నరేష్ కానీ నరేష్ అది నా టీంలో ఎప్పుడు నేను అంత ఎంకరేజ్ చేయలేదు ఎవరిని.
అది ఈ నరేష్ అనేది కాదు, అప్పట్లో సోషల్ మీడియాలో వైరల్ అయిన ఒక్కొక్కరిని.
ఒక ఇద్దరు ముగ్గురిని డైరెక్టర్ ఫోర్స్ వాళ్ళు తీసుకొచ్చి పెట్టాను తప్ప వాళ్ళని తీసుకురావడం వల్ల జబర్దస్త్ డౌన్ అయిందంటే అది వద్దు. ఇప్పుడు సక్సెస్ అనేది ఎవరి చేతిలో ఉంటుంది? టీం లీడర్ చేతిలో ఉంటుంది. వాడి స్కిట్ బాగా చేయలేక ఆడవాడి మీద తోసేయడం కరెక్ట్ కాదని నా ఫీలింగ్. వాడి వల్ల అయిపోయింది అట్లా ఇప్పుడు అనుకోరు. సక్సెస్ వచ్చినా ఫెయిల్యూర్ వచ్చినా అది ఈక్వల్గా ఫేస్ చేయాల్సింది టీం లీడర్.
ఎందుకు బ్రో సోషల్ మీడియాకి దూరం ఉంటావు నార్మల్గా? ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ అంటే ఇప్పుడు వరకు యూట్యూబ్ అని కానీ ఇది కానీ
సోషల్ మీడియాకి అసలు ఒకటి చెప్తా శివ, ఫ్రాంక్గా సోషల్ మీడియాలోకి వెళ్ళడం ఏంటంటే బట్టలు ఇప్పి రోడ్డు మీదకి రావడం లాంటిది. నిజంగా నువ్వు బట్టలు ఎక్కడ చేంజ్ చేసుకోవాలి? బెడ్రూమ్లో చేంజ్ చేసుకోవాలి. రోడ్డు మీద చేంజ్ చేసుకుంటే ఏమవుతుంది? ప్రతి వాడు అడుగుతాడు నేను, అర్థమైందా? ప్రతి వాడు క్వశ్చన్ చేస్తాడు.
అవును.
అలా బయటకు రావడం ఎందుకు, ఒకటి అనిపించుకోవడం ఎందుకు? ఇప్పుడు ఒకడు ఉంటాడు, వాడు వాళ్ళ ఆవిడతో కలిపి ఏదో చేస్తాడు. ఓ ఈరోజు మా ఆవిడ ఏముండిందో తెలుసా చూడండి అంటే కింద వాడు కామెంట్ పెడతాడు, అన్న మీ ఆవిడ నడుము మీద పుట్టుమచ్చ బాగుందన్న అంటాడు. అవసరమా అంటే అందరూ పాజిటివ్గా పెడతారని కాదు, ఎవడో ఒకడు ఉంటారు.
అవును.
ఎందుకు ఒకరితో అనిపించుకోవడం? నాకు ఏదైనా బేర్ చేస్తా కానీ ఒకరితో చెప్పించుకోవడం ఒకరితో అనిపించుకోవడం అనేది అసలు ఇష్టం ఉండదు.
అది మంచిది.
అంటే ఆ సోర్స్ వేరే వాడికి ఇవ్వడం ఎందుకని?
అవును.
వన్స్ సోషల్ మీడియాలోకి వస్తే ప్రతి ఒక్కరు మనతో మన గురించి మాట్లాడతాడు.
అవును. అవును.
ఎందుకు వాళ్ళతో మాట్లాడించుకోవడం? డబ్బులు ఉన్నా లేకపోయినా పర్లేదు, తినడానికి ఉండడానికి ఉంటే చాలు. అందుకే సోషల్ మీడియా నాకు చాలామంది అంటారు యూట్యూబ్ ఛానల్ పెట్టుకోండి, Bullet Bhaskar ఛానల్. వద్దు వద్దు, అలాంటి అసలు వాటి జోలికే పోను.
<clears throat> అంటే జబర్దస్త్ ఒక సెక్టర్ ఆఫ్ పీపుల్ చూడడం మానేశారు. అసలు ఆ జబర్దస్త్ అయిపోయిందిరా, అది అయిపోయిందిరా, టైం అయిపోయిందిరా అని చెప్పి మానేయడం జరిగింది. దాన్ని యాక్సెప్ట్ చేస్తావా? ఎందుకు రీజన్?
100% ఎవరైనా యాక్సెప్ట్ చేస్తారు, నేనే కాదు. అది మనం జబర్దస్త్ పని అయిపోలేదు, ఇది అయిపోలేదు అని గొప్పగా చెప్పగలరు. జబర్దస్త్కి ఇప్పటికీ మంచి ఫ్యాన్ బేస్ ఉంది. కాకపోతే సమ్ సెక్టర్ ఆఫ్ నువ్వు చెప్పినట్టు సమ్ ఏజింగ్ పీపుల్ కొంతమంది దూరం అయ్యారనే సంగతి కరెక్టే.
అవును.
అది ఇప్పుడు ఏంది శివ, ఇప్పుడు వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? 12 years nearly.
12 years. అవును.
12 years non స్టాప్గా సక్సెస్ అవడమే ఒక గ్రేట్.
గ్రేట్.
నాకు తెలిసి ప్రపంచం మొత్తం మీద నాన్ స్టాప్గా 12 years కంటిన్యూగా రన్ అయిన షో ఒక్కటి చూపించు, ఇన్ని ఎనీ వరల్డ్ ఎనీ ఛానల్, ఒక జబర్దస్త్ మాత్రమే.
అవును.
సో ఆటోమేటిక్గా డౌన్ఫాల్ అనేది దేనికైనా ఉంటుంది. కాకపోతే దీనికి 12 years తర్వాత కొంచెం వచ్చినందుకు మనం ఆనందించాలి.
ఆర్పీ గురించి ఏం చెప్తావు బ్రో?
మనకు వేరే వాళ్ళ విషయాలు. ఇప్పుడు నా సిస్టమ్ ఎలా ఉంటుందంటే, నేను ఒకటి గురించి మాట్లాడను, నా గురించి ఎవడైనా మాట్లాడితే చాలా దారుణంగా ఉంటుంది పరిస్థితి.
అందుకంటే ఎవరి అభిప్రాయం వాళ్ళది, ప్రతి ఒక్కరిని గౌరవించాలి. ఇప్పుడు చంటన్ ఉన్నాడు, చంటన్ ఒకలా మాట్లాడతాడు, అది ఆయన అభిప్రాయం, నా అభిప్రాయం నాది. సో అసలు వేరే వాళ్ళ గురించి మనం మాట్లాడాలి.
జబర్దస్త్ స్టార్టింగ్ అప్పటి నుంచి అంటే ఎప్పుడైతే మీరు ఉన్నారో స్టిల్ జబర్దస్త్లో ఉండిపోయారు.
అవును,
ఉన్న ఏకైక వ్యక్తి మీరే.
నేనే.
అంటే ఏంటి, బయటికి వస్తే మళ్ళీ కష్టమా లేకపోతే ఏంటా అనేది?
నాకు అంటే ఎగ్జాంపుల్ చెప్తా, లైఫ్లో నీకు నువ్వు ఎన్ని స్ట్రగుల్స్ పడ్డావో నాతో పాటు నాకు తెలుసు. నీకు ఒక షో ద్వారా మంచి పేరు వచ్చింది, ఆ షోని ఎప్పుడు జీవితంలో మర్చిపోతావా? ఇప్పుడు నేనంటే ఎవరికో జనాలు తెలియదు, అలాంటి నన్ను నాకంటూ ఒక గుర్తింపు ఇచ్చింది కాబట్టే ఈ రోజుకి జబర్దస్త్ను విడిచిపెట్టకుండా ఉన్నా. డబ్బుల గురించి కాదు, ఇదే డబ్బులు బయటకు వెళ్తే బోలంత సంపాదిస్తా. నాకేంటి ఎప్పుడు అరే ఇంతమందికి అన్నం పెట్టిన షో, ఇంత లైఫ్ ఇచ్చిన షో, దానికోసం ఏదో విధంగా కష్టపడాలి అంతే, అంతకుమించే లేదు.
ఓకే.